హాయ్ అంకుల్, నమస్తే. మీ పేరు?
కృష్ణయ్య,
కృష్ణయ్య. ఓకే, ఎక్కడ మీది?
అంబర్పేట్,
అంబర్పేట. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ఫీల్డ్లో మీరు?
నలభై సంవత్సరాలు.
నలభై సంవత్సరాలు. అంతకుముందుకు ఏం చేసేది?
అంతూరులో ఊళ్ళో వ్యవసాయం చేశారు.
వ్యవసాయం చేసేదా? ఓకే, ఈ ఫీల్డ్లో కాబట్టి నలభై సంవత్సరాలు. ఎక్కడెక్కడ పెద్ద పెద్ద ప్రాజెక్టులేనా, చిన్న చిన్న ఇట్లా చేస్తారా?
పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఇప్పటికీ ఎనిమిది ప్రాజెక్టులు నడుస్తున్నాయి. ఈ ప్రాజెక్టులు
ఎనిమిది ప్రాజెక్ట్స్. ఓకే, ఏంది ఏం వర్క్ మీరు చేసేది?
Centering work.
Centering వర్కా? ఓకే, ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి రెడ్ మిక్సే వాడుతున్నారా?
ఏ ఒక్క తిరగలేదు, రెడ్ మిక్స్ వాడుతున్నారు, ఇప్పుడు మేనమాలు వస్తున్నారు, ఒక్క తిరగని లేదు కదా.
Okay, heavy builder.
builder ఇష్టం ఏది కావాలంటే.
ఓకే, రెడ్ మిక్స్ చాలా చోట్ల వాడుతున్నారు కదా, ఎక్కడైనా ఇబ్బంది ఏమన్నా?
ఇప్పుడు ఎక్కువ రెడ్ మిక్సే వాడుతున్నారు. ఎక్కువ ఇప్పుడు పెద్ద సైజులు మొత్తం రెడ్ మిక్సే వాడుతున్నారు.
ఓకే, ఏమన్నా ఇబ్బంది జరిగిందా ఎక్కడన్నా? రెడ్ మిక్స్ వాడుతున్నారు కదా ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి?
ఇప్పుడు ఇప్పుడు మాది దాని పేరు దాని పేరు వస్తలేదు, అది షామీర్పేటలో ఒకటి జరిగింది. పెద్ద బిల్డింగ్ పదివేల రూపాయలే కూలిపోయింది.
ఆహా
పదివేల రూపాయలు అంటే హైటు పదహారు ఫీట్ల హైటు, హైట్ ఎక్కువ అయ్యేసరికి మాల్ మందం ఎక్కువ, ఒకటి పదివేల రూపాయలే కూలిపోయింది.
ఆహా, హైట్ ఎక్కువ అయ్యేసరికి. ఓకే
అది ఇరవై వేల రూపాయలే కానీ పదివేలు కూలిపోయింది, పదివేలు ఉన్నది
ఓకే, ట్వంటీ థౌసండ్ ఎస్ఎఫ్టీ అది అయితే పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం.
అయితే రెడ్ మిక్స్ వేస్తున్న సందర్భంలో ఆహా
అంటే కూలింది మాది కాదు, అది వేరే వాళ్ళు కొట్టిరు. అది పక్క పక్కన ఇట్లే రెండు కొట్టినాం. ఇప్పుడు ఆడ కొట్టినట్టు ఈడ కొట్టినాం, పక్క అవతల ఒకటి కొట్టినాం, ఇవతల ఒకటి కొట్టినాం, పక్క పక్కన కొట్టినప్పుడు ఒకటి కూలింది.
ఆహా ఓకే, అయితే మేమేమంటామంటే రెడ్ మిక్స్ ద్వారా ఏమన్నా స్లాబ్స్ చేస్తుంటారు కదా, ఎక్కడైనా కూలిపోవడం కానీ ఏమన్నా చిన్న చిన్న క్రాక్స్ రావడం కానీ ఏమైనా ఇబ్బంది జరుగుతాయా అని.
అది రెడ్ మిక్స్ వల్ల అంటే మనం కీరింగ్ సరిగ్గా చేయకపోతే కూడా కొంచెం క్రాకులు వస్తుంటది.
ఓకే, క్యూరింగ్ సరిగా చేయడం.
కీరింగ్ చేయకపోతే ఉడకంగా తెల్లారి కీరింగ్ చేయకపోతే ఉడక పర్రెలు వస్తుంటది.
ఓకే,
కీరింగ్ సరిగ్గా చేయకున్నా పర్రెలు వస్తుంది.
ఇప్పుడు మీ ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి?
ఏదైనా సన్రింగ్ సరిగ్గా కొట్టకున్నా ఏదైనా కూలిపోతుంది, చెప్పలేము. అది ఒక్క తీరు ఉన్నారు, అది మన చేతిలో ఏం లేదు. ఒకవేళ మనం పైపులు మంచిగా పెట్టినాక అంతా మాల్ పడ్డాక ఉడకంగా ఏదైనా ఒక పైపు గదిలో ఏదైనా ఒకటి ఖరాబ్ అయిపోతే ఉడక దానివల్ల ఉడక పోతుంటది కొన్ని.
ఓకే, ఏ మాది ఆర్ఎంసీ ఛానల్ ఉంది. ఎవరైనా మేము సెంటరింగ్ వాళ్ళు ఎవరైనా రిఫర్ చేయమంటే కూడా మిమ్మల్ని రిఫర్ చేస్తాము, కింద మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. ఇప్పుడు మీరు చేయబట్టి నలభై సంవత్సరాలు అవుతుంది అన్నట్టుగా చాలా సీనియర్. ఓకే, అదే ఎంతసేపు మీరు ఒక రాడు బెండ్ చేస్తున్నారు కదా, అది ఒక సెకండ్ పని ఒడుపుని బట్టి కూడా పని చేయడం ఒకటే కాదు, ఒడుపు కూడా తెలిసి ఉండాలి.
పన్నెండేళ్ళు నేను పనిచేసిన, పన్నెండేళ్ళు నేను పనిచేసి పని నేర్చుకొని పన్నెండేళ్ళ తర్వాత చేసి చేసి రిస్క్ వచ్చి బోరు కొట్టి ఏ మన సొంతం మనం చేసుకోవాలి.
ఆహా, ఓకే.
ఎన్ని దినాలు చేసినా చేసి ఒక మాట వాడవలసి వస్తుంది, వద్దులే అని బయటికి వెళ్ళి నేను ఆ నుంచి నా సొంతం తీసుకొని మళ్ళీ ఇటు బిల్డింగ్లు ఇప్పుడు ఎనిమిది తొమ్మిది బిల్డింగ్లు నడుస్తున్నాయి నావే.
ఓకే,
నేను మా గురువుతానా నేర్చుకొని పనిచేసి గురువు కంటే గురువు కంటే నేను శిష్యుని మించిపోయిన ఆయన దాంట్లో నేను నా దాంట్లో ఇప్పుడు ఆయన చారాన భాగం ఉండే, నేను బారాన భాగం వెళ్ళిపోయిన ఆయన కంటే.
ఓకే, పని ఏంది, పనితనం ఏంది, ప్రతిదీ మీకు తెలుసు కనుక పన్నెండేళ్ళు కష్టం చేసారు కనుక ఇప్పుడు ఈ హోదాలో ఉన్నారు.
అన్ని పన్నెండేళ్ళు ఇవన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, వాళ్ళని ఇద్దరు కొడుకు వాళ్ళ అందరిని ఇదే పిల్లకి, ముగ్గురిని ఇదే పిల్ల, అల్లుడు ఇదే పిల్ల, ఇద్దరు కొడుకులు ఇదే పిల్లు, అందరిని ఇదే పిల్లు పంపినా. ఒకటి కొల్లూరులో నడుస్తుంది, ఒకటి ఈసీఎల్ చందనగరం నడుస్తుంది, ఒకటి డీడీ కాలేజ్ నడుస్తుంది, ఒకటి హిమాయత్ నగర్ నడుస్తుంది, రెండు ఏమో మన ఇది ఆదిబట్ల ఇప్పుడు నాలుగు నడుస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు మేడ్చెల్ల రెండు నడుస్తున్నాయి. మేడ్చెల్ల ఒకటి మల్లారెడ్డి, మంత్రి మల్లారెడ్డి బిల్డింగ్ అలా వాళ్ళ బాబాయ్ ఒకటి నడుస్తుంది, ఆ మల్లారెడ్డి ఒకటి నడుస్తుంది.
అవును అవును
ఆడ ఆడనే నడుస్తున్నాయి. ఆడ కాలేజీలో ఒక రోజుకొక ఐదు వందల మంది ఎక్కుతారు దిగుతారు ఆ కాలేజీలో బస్సులో మేడ్చెల్ల.
అవునవును కాలేజీలో. అవును. ఓకే, మాలాంటి యువతకు మీరు ఏం చెప్తారు సమాధానం? అంటే కష్టపడాలా లేకపోతే ఏదన్నా బిజినెస్ చేయాలా, ఎట్లా?
ఇప్పుడు మనం ఒక తీరు ఉన్న బిజినెస్ చేసినా అది మన అదృష్టం కలిసి వస్తే కొంతమందికి నడుస్తుంది, కొంతమందికి నడవకపోవచ్చు.
అవును.
ఐరన్ కానీ ఏ బిజినెస్ అయినా కానీ కొంతమందికి నడవచ్చు, కొంతమందికి నడవకపోవచ్చు. ఇంకా ఎవరు అదృష్టం ఎట్లా కలిగేది ఉంటే అట్లా అవుతుంది. అది మనం చెప్పలేము దానికి.
ఓకే.
అది ఎవరి అదృష్టం ఎట్లున్నదో చెప్పలేము. ఇంకా ఇప్పుడు నేను ఒక మేము చేసిన దాంట్లో ఒక ఆరు మంది ఏడు మంది కంటిన్యూగా ఎక్కడో రేంజ్లో వెళ్ళిపోయినాము. మేము కూలి వచ్చి ఫస్ట్ లో కిరాయి కుండా కొడితే సోమతి లేకుండా ఉన్నాం అప్పుడు. అట్లా ఉన్న వాళ్ళం ఎక్కడికో రేంజ్లో వెళ్ళిపోయినాము.
ఓకే. ఓకే, ఈ మధ్య
మళ్ళా కొంతమంది మా ఎమ్మడు వచ్చి ఖరాబ్ అయ్యి ఇంకా లాస్ అయ్యి మళ్ళీ ఊళ్ళో పోయి చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును,
కొంతమంది మంచిగా ఉండి బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. అది ఒక్క తినలేదు ఎవరి అదృష్టం ఎట్లా.
ఒకప్పుడు ఉన్నంత బిజినెస్ ఇప్పుడు ఉందా?
ఒకప్పుడు ఉన్నంత బిజినెస్ ఇప్పుడు లేదు. ఇప్పుడు అప్పుడు చేసినంత బిజినెస్ ఇప్పుడు ఎవరు చేస్తలేరు, మనుషులు చేస్తలేరు, మనుషులు చేస్తలేరు. అప్పుడు బాగా చేసినారు, అప్పుడంత బిజినెస్ ఇప్పుడు నడుస్తలేదు. కాకపోతే ఈ సెంటరింగ్ పెళ్లి అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ అయిపోయింది ఇంకా, అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ అయిపోయింది ఇంకా.
ఓకే. ఒకప్పుడు మిషనరీ సీట్లు ఏం లేకుండా కదా,
అప్పుడు మిషన్ లేకుండా ఇప్పుడు మిషన్ తోటి అన్ని మిషన్ లేని మొత్తం.
మిషన్ లేని మనుషులు పనిచేస్తారు.
అప్పుడు ఆ చానాలు అయితే గన్నుతోటి గొడవలతోటి నరికినాం, అప్పుడు నరికి ఇప్పుడు అన్ని కరెంట్ తోటి మిషన్లే, అన్ని మిషన్లే, రకరకాల మిషన్లు
మిషన్ ఓకే. అప్పుడు నాకు బాధలు ఇప్పుడు లేవు.
లేవు లేవు. మనుషులకు సుఖం ఇప్పుడు
సుఖమైంది, సుఖమైనా పని చేయట్లేదు ఆయన.
లేదు. తార్నాకలా మేము ఆ అర్జెంట్ పని ఉంటే ఆ తెల్లారు గన్ను కొట్టాం. ఇదే దినంలో కూడా చల్ల కలిగి గన్ను కొడితే తెల్లారు కొడితే తెల్లారి చేతులు ఇట్లే పోయినా కానీ మళ్ళీ చేతులు చక్కగా వస్తలేవు. అప్పటి నుంచి మేము కష్టపడతాం.
సరే, ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా రెడ్ మిక్స్ ద్వారా కాంక్రీట్ వేసుకున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ కాంటాక్ట్ కండి. అలాగే సెంటరింగ్ గురించి ఎవరైనా తెలుసుకోవాలంటే సార్ మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, మీరు కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సిన చోట్ల సార్ మేము పిలుచుకోవచ్చు. సెంటరింగ్ నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కనుక చాలా మంచిగా వర్క్ చేస్తాడు. Okay, thank you all of you.